నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు వేడుకలను జ్యోతిమహల్ సెంటర్లో జంపాల ప్రకాష్,అంజూరు చిరంజీవి ఆధ్వర్యంలో బాణాసంచాతో ఘనంగా నిర్వహించారు. వెంకటగిరి పట్టణ అధ్యక్షుడు అనిల్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని అన్నారు. ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి నియంత పాలనకు అడ్డుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు. జనసేన వీర మహిళ రాధమ్మ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమితో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ ఆలోచన శైలితో రాష్ట్రం అభివృద్ధి బాటలోకి పరుగులు తీస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు చూసి నేను చూసి ఎట్లున్నాయి చూడు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి 50వ జన్మదినం సందర్భంగా ఈరోజు వెంకటగిరి మన రాజీవులన్న జంపాల ప్రకాష్ వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో వాళ్ళు సహకరించిన నేను ఇక్కడ ఘనంగా ఆయన జన్మదిన వేడుకలు జరిపించాము. మాకు ఆనందంగా ఉంది.
జనసేన పార్టీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 2004 ఎలక్షన్స్ లో తన సర్వం త్యాగం చేసి మరి మన రాష్ట్రానికి మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవడానికి ఆయన చేసిన ఈ రోజు అనుభవిస్తున్న అభివృద్ధి ఫలాలు మన వెంకటగిరి నియోజకవర్గంలో కూడా మనం చూస్తున్నాం. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు ఆయన కోరిక ఏంటంటే మన యువతలో తో పాటు రేపి వాళ్ళలో ఇమ్మెచ్యూరిటీని తీసి మంచి నాయకుడిగా ఆయన అడుగులు మొదలు పెట్టాడు. రాబోయే తరం మొత్తం మనదే, యువతరాందే, మన జనసేన చేసుకుంటూ జనసేన
జై జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి 56వ జన్మదినం సందర్భంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో మన నిర్వహించారు. అలాగే కార్యక్రమం ఎంతో మంది అభిమానులు, జనసేన అభిమానులు పాల్గొన్నారు, మనకు కళ్యాణ్ గారు వరాల ముద్దుబిడ్డ అమ్మవారి ఆశీర్వాదంతో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవినీతి అరికట్టు రోజు 25 పోరాటం మనకు ప్రజా కార్యక్రమం చేస్తూ అవి ఈరోజు ప్రజా సేవా కార్యక్రమాల్లో మనం